Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అబ్బా, దీనికి ఈ విషయం సంవత్సరం తర్వాత స్ట్రైక్ అయ్యిందా అని మనసులో అనుకుంటూ, ఏమోనే రుద్రనేత్రుడు గురించి నాకు ఏమీ తెలియదు. నేనైతే నువ్వు నాకు మెసేజ్ పంపించావు కదా, ఆ మెసేజ్ చూసి నీ దగ్గరకు వచ్చాను అంతే అని అబద్ధం చెప్పేశాడు. బావా, నా దగ్గర నువ్వు అబద్ధం చెప్పాలి అని చూడొద్దు, నిజం చెప్పు, నాకు నిజం మాత్రమే చెప్పాలి. నీతో పాటు ఆ రోజు రుద్రబావకు కూడా నిజం తెలిసింది. నిజంగా నన్ను కాపాడటానికి మీ ఇద్దరూ అక్కడికి వచ్చి ఉంటే అక్కడ అంత బీభత్సం సృష్టించేవాళ్ళు కాదు. ఆ రోజు నేనేదో అలా ఉన్నాను కాబట్టి మిమ్మల్ని పట్టించుకోలేదు. కానీ నేహ చెప్పింది, అదంతా నువ్వు రుద్రబావ ఇద్దరూ మా కోసమే చేశాము అని మేము అనుకున్నాం. కానీ అక్కడ అంతమంది అమ్మాయిల్ని కాపాడాల్సిన అవసరం మీకు లేదు. వచ్చిన వాళ్ళు మా ఇద్దరినీ కాపాడి తీసుకొని వెళ్ళిపోవచ్చు. కానీ మీరు అలా చెయ్యలేదు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ కాపాడి కసిగా రుద్రబావ ఆ దుర్మార్గుల్ని చంపాడు. అలానే ఆ సల్మాన్ని కూడా చంపింది. అంతా కూడా క్లియర్గా కళ్ళకు కట్టినట్లుగా నేహ చెప్పింది. అంతా ఇప్పుడు నాకు మైండ్లో తిరుగుతూనే ఉంది. నిజం చెప్పు బావా, నువ్వు నా దగ్గర ఎటువంటి అబద్ధాన్ని దాచడం లేదు కదా అని సీరియస్గా అడిగింది సాత్విక. అబ్బా, నేను చెప్పేది నిజమేనే. అయినా నీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? నేను నీ మెసేజ్ చూసి అక్కడికి వచ్చాను అంతే తప్ప నాకు ఇంకేమీ తెలియదు అని అబద్ధం చెప్పి తప్పించుకోవాలి అని అనుకున్నాడు నేత్ర. సరే, నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను నిజమని నమ్ముతున్నాను అంటూ ఒక్క క్షణం ఆగి నేత్ర చేతిని తన తల మీద పెట్టుకొని, ఇప్పుడు ఇప్పుడు నిజం చెప్పు బావా, రుద్రనేత్రుడు ఎవరు? మీ ఇద్దరు కలిపితేనే రుద్రనేత్రుడా, లేదంటే నువ్వు రుద్రనేత్రుడా? అది కూడా కాదంటే రుద్రబావ రుద్రనేత్రుడా? చెప్పండి. మీ పేర్లు కూడా అదే రుద్రనేత్ర. ఈ విషయాన్ని నేను ఇప్పటి వరకు కూడా అబ్జర్వ్ చేయలేకపోయాను. నిజం చెప్తావా లేదా బావా అని సూటిగా నేత్ర కళ్ళల్లోనికి చూస్తూ అడిగింది. అబ్బా, ఇదేంటి ఇలా ఇరికించేసింది అని మనసులో అనుకుంటూ, సాత్విక, ఇప్పుడు ఈ విషయాలన్నీ ఎందుకే, పడుకో, రేపు ఉదయం మాట్లాడుకుందాం అని అన్నాడు నేత్ర. బావా, నువ్వు మాట దాటెయ్యాలి అని చూడొద్దు, నాకు నిజం చెప్తావా లేదా అని సీరియస్గా అడిగింది సాత్విక. అబ్బా అని నుదుటి మీద వేలితో రుద్దుకుంటూ, సరే చెప్తాను, శ్రద్ధగా విను. విన్న తర్వాత నువ్వు నార్మల్గా ఎప్పటిలా ఉండే సాత్వికలానే ఉండాలి, అంతేకాని ఎటువంటి రియాక్షన్స్ కూడా నువ్వు ఇవ్వటానికి వీల్లేదు అని అన్నాడు. ఇదేంటి ఈ బావ ఇలా మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకుంటూనే, సరే నేను ఎటువంటి రియాక్షన్స్ ఇవ్వను అని అన్నది సాత్విక.
నువ్వు అనుకున్నట్లుగా రుద్రనేత్రుడు నేనైతే కాదు, మీ రుద్రబావే రుద్రనేత్రుడు అని అన్నాడు నేత్ర. ఏంటి, రుద్రబావ రుద్రనేత్రుడా? అసలు అది ఎలా జరిగింది? బావ రుద్రనేత్రుడిగా ఎలా మారాడు? అంటే ఎన్నో సంవత్సరాలుగా ఇదంతా చేస్తుంది బావనేనా అని అడిగింది. నువ్వు ఒక క్వశ్చన్ అడిగావు, నేను దానికి ఆన్సర్ చెప్పాను, ఇక చాలు, ఇంతకు మించి నువ్వు తెలుసుకోవాల్సింది ఏమీ లేదు, పడుకో అని నేత్ర సీరియస్గా అన్నాడు. అది కాదు బావా, నాకెందుకో ఇందులో చాలామంది ఇన్వాల్వ్ అయినట్లుగా అనిపిస్తుంది అని డౌట్గా అన్నది సాత్విక. నీ డౌట్లన్నీ నేను తర్వాత క్లారిఫై చేస్తాను, ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా పడుకో అని అన్నాడు. నా మైండ్లో ఎన్నో ప్రశ్నలు తిరుగుతూ ఉంటే ప్రశాంతంగా ఎలా పడుకుంటాను అని మనసులో అనుకుంటూ ఇక నేత్ర అడిగినా కూడా సమాధానం చెప్పడు అని అర్థమై నేత్ర ఒడిలోనే తల పెట్టుకుని పడుకుంది సాత్విక. ఆమె తల మీద చేతిని వేసి నిమురుతూ బెడ్ డెక్కుకి ఆనుకొని కళ్ళు మూసుకున్నాడు నేత్ర. రుద్రకి చాలా అసహనంగా ఉంది. హాస్పిటల్లోనే అటూ ఇటూ తిరుగుతూనే ఉన్నాడు. రుద్ర ఫీలింగ్స్ ఏంటి అనేది గమనించిన సురేష్ రుద్ర దగ్గరకు వచ్చి అతని భుజం మీద చేతిని వేసి, రుద్ర నువ్వు ఇక్కడే ఉంటే ఈ సిచ్యువేషన్ నీకు చాలా కష్టంగా ఉంటుంది, అందుకే ఇంటికి వెళ్ళిపో అని అన్నాడు. రుద్ర ఏమీ మాట్లాడకుండా సురేష్ వైపు చూశాడు. అవును రుద్ర, నీ సిచ్యువేషన్ ఏంటి అనేది నేను అర్థం చేసుకోగలను. సురేష్ చెప్పింది కరెక్ట్, ఇంటికి వెళ్ళిపో, కాస్త నీ మైండ్ రిఫ్రెష్ అవుతుంది. యష్మి తన పేరెంట్స్తో ఉన్నా కూడా నీ గురించే ఆలోచిస్తూ భయపడుతూ ఉంటుంది. వెళ్ళు, ఇక్కడ మేము ఉన్నాం కదా, ఏదైనా ప్రాబ్లం అయితే నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు నువ్వు రావచ్చు అని అన్నాడు కార్తిక్. 2 నిమిషాలు ఆలోచించిన రుద్ర, అమ్మ జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి యష్మి దగ్గరకు వెళ్ళిపోయాడు. రుద్ర యష్మి ఇంటికి వెళ్ళేసరికి అప్పటికే అర్ధరాత్రి 12 గంటలు అయ్యింది. ఆ టైంలో కాలింగ్ బెల్ కొట్టడంతో రేవంత్ వచ్చి డోరు ఓపెన్ చేశాడు. బయట రుద్ర కనిపించటంతో రా రుద్ర లోపలికి అంటూ పిలిచి, యష్మి నిద్రపోతుంది, వెళ్ళు రూమ్లోకి అని చెప్పి రుద్ర లోపలికి రావటానికి దారి ఇస్తూ అన్నాడు. ఓకే మామయ్య అని ఒక అడుగు ముందుకు వేసి కూడా సంధ్య అని అడిగాడు రుద్ర. తను మా రూమ్లోనే మా దగ్గరే ఉంది అని అన్నాడు రేవంత్. ఓకే అని అంటూ ఇక ఏమీ మాట్లాడకుండా రుద్ర యష్మి దగ్గరకు వెళ్ళిపోయాడు.
బాబు పక్కనే పడుకొని పైన తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ వైపే చూస్తూ ఆలోచనలో ఉన్న యష్మి డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చిన రుద్రాన్ని చూసి లేచి కూర్చొని, రుద్ర నువ్వేంటి ఇక్కడ హాస్పిటల్లో ఉండకుండా అని ఆశ్చర్యంగా అడిగింది. ఏ రాకూడదా నేను ఇక్కడికి అని అసహనంగా అన్నాడు రుద్ర. అలా అని కాదులే, నువ్వు ఒక్కడవే వచ్చావా లేదంటే అత్తయ్య కూడా వచ్చారా అని అడిగింది. నేను ఒక్కడనే వచ్చాను అని చెబుతూనే ప్రశాంతంగా పడుకొని నిద్రపోతున్న కొడుకు తల మీద చేతితో ఆప్యాయంగా నిమిరి వాష్రూంలోనికి వెళ్ళిపోయాడు. ఇదేంటి రుద్ర ఇలా ఉన్నాడు అంటే అత్తయ్య ఒక్కరే హాస్పిటల్లో మామయ్య గారి పక్కన ఉన్నారా? అలా ఉండటం అంత సేఫ్ కాదే అని అనుకుంటూ ఆలోచనలో పడిపోయింది. రుద్ర వాష్రూంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎన్నో క్వశ్చన్స్ రుద్రని అడగాలి అనుకుంది. కానీ రుద్ర ఫేస్ చాలా అసహనంగా కనిపించటంతో తను ఏమీ అడగకుండా తన కొడుకుని కాస్త పక్కకు జరిపి రుద్రనే తన దగ్గరకు రమ్మని రెండు చేతులు చాపింది యష్మి. రుద్ర మరో మాట మాట్లాడకుండా వెళ్ళి ఆమె గుండెల మీద తలపెట్టుకుని పడుకున్నాడు. యష్మి అతని తల మీద చేతిని వేసి నిమురుతూ, నీ చేతికి ఇప్పుడు ఎలా ఉంది అని మరొక చేతితో అతని చేతిని తీసుకుని అడిగింది. దెబ్బ తగిలితే ఎలా ఉంటుందో ఇప్పుడు నాకు అలానే ఉంది అని అంటూ కోపంగా ఆమె వైపు ఒక్క చూపు చూశాడు. ఇప్పుడు రుద్ర కోపంగా ఎందుకు ఆమె వైపు చూస్తున్నాడో? ఆ చూపుకి దడిచిన యష్మి ఏమీ మాట్లాడకుండా కళ్ళు మూసుకుంది. కానీ అతని తల మీద ఉన్న చేతిని మాత్రం తీయలేదు, అంతే ఉంచింది. అతను ఆలోచనలు సుడిగుండంలో కొట్టుకుపోతున్నవాడు కాస్త యష్మి గుండె చప్పుడు వింటూ ఆ ఆలోచనలకి ఫుల్ స్టాప్ పెట్టి ఎప్పటికో అలా నిద్రలోనికి జారుకున్నాడు. రుద్ర బాగా డిస్టర్బ్ అయ్యాడు అని అర్థమై అతన్ని ఇక ఎటువంటి క్వశ్చన్స్ వెయ్యకుండా అతడి తల మీద వేసిన చేతిని అంతే ఉంచి నిమురుతూ ఎప్పటికో ఆలోచనలతోనే నిద్రలోనికి జారుకుంది యష్మి. ఉదయం బాబు నిద్రలేచి తల్లి గుండెల మీద పడుకుని ఉన్న తండ్రిని చూసి ఫస్ట్ నవ్వుకున్న ఆ తర్వాత జలస్ ఫీల్ అయ్యాడో ఏంటో వెంటనే తను కూడా వచ్చి తన తండ్రి పక్కనే ఉన్న కొంచెం ప్లేస్ తన తల్లి మీదే పడుకొని తన తండ్రి భూమి మీద బుగ్గ మీద చేతితో చిన్నగా కొడుతూ ఉండిపోయాడు. మెలకువ వచ్చిన రుద్ర తన కొడుకు తన ప్లేస్కి పోటీ ఇస్తూ తనని వెళ్ళిపోమ్మన్నట్లుగా కొడుతున్నట్లుగా అర్థమయ్యి లోలోపల బుగ్గలు కొరుక్కుంటూ నవ్వుకుంటూనే తన కొడుకు వైపు అలా కాసేపు ప్రేమగా చూస్తూ ఉండిపోయాడు.
యశ్వంత్ మాత్రం ఆపకుండా తన తండ్రిని కొడుతూనే ఉండటంతో వీడు నన్ను మించిపోయాడుగా, నేను ఎలా అయితే చేస్తానో అలానే నా కొడుకు కూడా చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ కొడుకు బాధ చూడలేక తన భార్య గుండెల మీద నుంచి లేచి పక్కన కూర్చున్నాడు రుద్ర. అప్పటి వరకు ప్లేస్ సరిపోయి సరిపోక ఇబ్బంది పడుతూ ఉన్నట్లుగా ఉన్న యశ్వంత్ తన తండ్రి లేవటంతో అప్పుడు పూర్తిగా తన తల్లి గుండెల మీద పడుకొని అటోకాలు ఇటోకాలు వేసుకొని తన తండ్రి వైపు నవ్వుతూ చూస్తున్నాడు. చూసావా, నేను సాధించేశాను, తల్లి నాది అన్నట్లుగా. ఆ నవ్వులో ఉన్న అర్థాన్ని గమనించిన రుద్రకి నవ్వాగలేదు. చిన్నప్పుడు తను కూడా ఇలానే తన తల్లిదండ్రులతో బిహేవ్ చేసేవాడు. ఆ ఫోటోలు కూడా ఇప్పటికీ తన రూమ్లో అలానే ఉన్నాయి. ఫస్ట్ ఇది నా పెళ్ళాంరా, ఆ తర్వాతే నీకు తల్లి అయ్యింది, ముందు దీని మీద హక్కు అంతా నాకే ఉంది అంటూ రాజేంద్ర దాక్షాయిని చేతిని పట్టుకోవటం, అప్పుడే వచ్చి రాని మాటలతో కాదు నా అమ్మ అంటూ రుద్ర దాక్షాయిని మరో చేతిని పట్టుకోవటం ఇప్పటికీ కూడా తన కళ్ళ ముందు క్లియర్గా కనిపిస్తుంది. ఆ జ్ఞాపకాలు అన్నీ తన కళ్ళ ముందు కదులుతున్నట్లుగానే ఉన్నాయి. తన చిన్నప్పుడు తన తల్లిదండ్రుల మధ్యలో ఎంతో ప్రేమగా ఆనందంగా పెరిగాడు. ఆ తర్వాత తన తల్లికి తండ్రి గురించి నిజం తెలిసి ఆ నిజాన్ని బయట పెట్టకుండానే తన తండ్రిని మార్చడానికి ప్రయత్నం చేసి ఆ ప్రయత్నం విఫలమయ్యి ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది. కనీసం అలా అయినా మారతాడు అనుకొని దాక్షాయిని బయటకు వెళ్ళిపోయింది. కానీ రాజేంద్ర మారలేదు. అలా ఎన్నో కష్టాలను భరిస్తూ ఇంతవరకు వచ్చింది తన తల్లి. అవన్నీ తెలుసుకోలేని నేను నా తల్లి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది అని ఒకే ఒక్క కోపం మనసులో ఉంచుకొని ఆమెను ఎంతగా బాధ పెట్టాను. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త ఫ్యామిలీకి ఇస్తున్న ఇంపార్టెంట్ బాగానే ఉన్నా బయట సమాజంలో చేస్తున్న దుర్మార్గపు పనులు తన కల్లారా విని చూసిన ఆమె ఎలా తట్టుకోగలిగింది? ఒక్క క్షణం కూడా నేను ఇలా ఎందుకు ఆలోచించలేకపోయాను? కనీసం నా తండ్రి పక్కన నేను ఉంటున్న తండ్రి చేస్తున్న ఆ దుర్మార్గపు పనుల గురించి ఎన్ని సంవత్సరాలుగా నేను తెలుసుకోలేకపోయాను. నా తండ్రి మంచితనం మాత్రమే పైకి కనిపిస్తుంది, వెనక ఉన్న చెడు గురించి నేను తెలుసుకోలేకపోయాను. నా తండ్రి గురించి నేను ఎప్పుడో తెలుసుకొని ఉంటే నా తల్లికి ఇన్ని కష్టాలు ఉండేవి కాదు. చిన్నప్పుడు నాకు నా తల్లే కావాలి అంటూ ఆమె గుండెల మీద పడుకున్నాను. ఆమె గుండె చప్పుడు వింటూనే పెరగాలి అనుకున్నాను. కానీ ఆమె గుండెల మీద కొడుతూ ఆమె కన్నీళ్లకు కారణమయ్యాను. నిజంగా నేను ఒక కొడుకుగా ఫెయిల్ అయిపోయానా అని మనసులో అనుకుంటూ తనకే తెలియకుండా వస్తున్న కన్నీళ్లు కంటి నుంచి జారి బుగ్గల మీదకు జాలువారుతుంటే అది గమనించిన యశ్వంత్ నానా అంటూ రుద్ర దగ్గరకు వచ్చి అతని కన్నీళ్లను తన చిన్ని చేతులతో తుడిచాడు. నానా ఏడవట్లేదురా, బాగానే ఉన్నాడు అంటూ యశ్వంత్ ఫేస్ అంతా ముద్దులు పెట్టేస్తూ గట్టిగా హత్తుకున్నాడు. యశ్వంత్ లేచి తన మీదకు వచ్చి పడుకోవటానికి ట్రై చేస్తున్నప్పుడే యష్మి నిద్రలేచింది. కానీ లేవకుండా కొడుకు చేస్తున్న విన్యాసాలని చూస్తూ నవ్వుకుంటూ అలానే ఉండిపోయింది. ఇప్పుడు తన భర్త కన్నీళ్లు పెట్టుకోవటం, తన కొడుకు ఆ కన్నీళ్లు తుడవటానికి తన చేతిని అందించటం చూసి ఆమె మనసులో ఒక రకమైన భావోద్వేగం, ఆ ఫీలింగ్ ఏంటి అనేది కూడా తను చెప్పలేకపోతుంది. అలా మనసులో కలుగుతుంటే లేవటం కూడా మరిచిపోయి అలా తండ్రి కొడుకుల ఇద్దరి వైపు చూస్తూ ఉండిపోయింది. తన తండ్రి మీసాలు తనకు గిలిగింతలు పెడుతూ ఉన్నట్లుగా అనిపించటంతో కిలకిలమని నవ్వుతూ రుద్ర మెడ చుట్టూ రెండు చేతులు వేసి అటూ ఇటూ కదులుతూనే ఉన్నాడు యశ్వంత్. తన కొడుకు కింద పడకుండా జాగ్రత్తగా ఒక చేతితో పట్టుకొని మరొక చేతితో ఆపకుండా యశ్వంత్కి కితకితలు పెడుతూనే యశ్వంత్ ఫేస్ అంతా ముద్దులు పెట్టేస్తూ ఆ తర్వాత షర్ట్ పైకి అని పొట్ట మీద మీసాలతో గిలిగింతలు పెడుతూ ఉన్నాడు రుద్ర. అది చూస్తున్న యష్మికి చాలా బాగా నచ్చింది. అలా వాళ్ళిద్దరి వైపే కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి రుద్ర తన కొడుకుకి కితకితలు పెట్టడం ఆపి ప్రేమగా అతడు బాబు బుగ్గ మీద ముద్దు పెట్టి, ఎరా అప్పుడే మేల్కొన్నావు, నిద్ర సరిపోయిందా అంటూ తన భార్య వైపు చూశాడు. ఆమె మేల్కొని తమ వైపే చూస్తూ ఉండటం గమనించి, చూడరా చూడు, మీ అమ్మ నిద్రలేచి కూడా మన దగ్గరకు రాకుండా ఎలా మనిద్దరి వైపు చూస్తుందో అని అన్నాడు రుద్ర. అప్పుడు యశ్వంత్ తన తల్లి వైపు చూసి అమా అమా అని పిలుస్తూ తల్లి మీదకు దూకేశాడు. యశ్వంత్ని జాగ్రత్తగా ఒడిసి పట్టుకొని రుద్ర కళ్ళని యష్మి అబ్జర్వ్ చేసింది. అతడి కళ్ళల్లో ఉన్న ఫీలింగ్స్ ఏంటి అనేది తెలుసుకోవటానికి ట్రై చేస్తుంది. కొడుకుతో ఎంజాయ్ చేస్తున్నప్పుడు అతని కళ్ళల్లో కనిపించే ఆనందం అంతా ఇంతా కాదు. కానీ ఇప్పుడు కొడుకుతో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. కానీ ఆ కళ్ళల్లో ఆనందం మాత్రం కనిపించటం లేదు. ఏదో తెలియని బాధ, వెలితి క్లియర్గా ఆమెకు అర్థమవుతూ ఉండటంతో తన కొడుకు చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని, అత్తయ్య గుర్తొచ్చారా అని రుద్రని అడిగింది. అప్పటి వరకు తన బాధని ఆపుకొని చాలా గుంభనంగా ఉన్న రుద్ర ఇక యష్మి ఆ మాట అడగటంతో తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేని రుద్ర వెంటనే ఆమె పక్కకు చేరిపోయి ఆమె తన కొడుకు ఇద్దరి చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని ఆమె మెడలో తన ముఖాన్ని దాచుకున్నాడు.
అతని ఫీలింగ్స్ని అర్థం చేసుకుని అతని చుట్టూ ఒక చేతిని వేసి మరొక చేతితో కొడుకుని గట్టిగా పట్టుకొని తన భర్తకి కొడుక్కి ఇద్దరికి ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టింది యష్మి. కొన్ని నిమిషాల పాటు ఇద్దరు అలానే ఉన్నారు. దూరం జరగాలి అన్న ఆలోచన కూడా వాళ్లకు రాలేదు. 5 నిమిషాల తర్వాత యశ్వంత్ అమ్మా నానా అంటూ ఇద్దరి చెంపల మీద చేతితో చిన్నగా తడుతూ ఉండటంతో అప్పుడు ఇద్దరు తమ కొడుకు వైపు చూసి తన కొడుకుకి చెరొక వైపు ప్రేమగా బుగ్గ మీద ముద్దు పెట్టారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. రాజేంద్ర సిచ్యువేషన్ ఏంటో చూద్దాం.